Hi hello welcome back to our channel. నేను మీ proddutur abbayi tharunని. ఈరోజు మన రామేశ్వరం ముక్తి రామలింగేశ్వర స్వామి దేవాలయంలో.
పార్ట్ టూ వీడియో కూడా ఉందండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చూసేయండి. వీడియో కింద నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. చూశారు కదండి, ఇది ఇవాల్టి మన వీడియో. ఇంకొకటి రేపైతే పోస్ట్ చేస్తాను. ఆ వీడియోని కూడా ఇలాగే ఆదరి.